హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే నేతన్న బరోసా అనేసి కొత్త పథకాన్ని అయితే మన cmchandrababu గారు అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక నేతన్న బరోసా చేనేత కార్మికులకు సో సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయల సహాయం సంబంధించి ఈ పథకాన్ని cmchandrababu గారు ఈ యొక్క పథకాన్ని, కొత్త పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇది ఎక్కడ ప్రారంభించారు ఏంటి అనేది కూడా మొత్తం కూడా చెప్తాను. గుంటూరు జిల్లా మంగళగిరిలో గురువారం జరిగిన పదకొండవ జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి ఈ యొక్క ప్రకటన అయితే చేశారనమాట. రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఆదాయాన్ని రెట్టింపు చేయడమే టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వ ప్రాథమిక లక్ష్యమని పునరుద్ఘాటిస్తూ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గారు నేతన్న బరోసా పథకం కింద ప్రతి నేత కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందుతుందని ప్రకటించారన్నమాట. గుంటూరు జిల్లా మంగళగిరిలోని గురువారం జరిగిన పదకొండవ చే జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి యొక్క ప్రకటన అయితే చేశారన్నమాట. గతంలో ఏర్పాటు చేసిన వీవర్ షెడ్ను విద్య I T శాఖ మంత్రి నారా లోకేష్తో కలిసి సందర్శించి చేనేత కార్మి కళాకారులతో సంభాషించి వారి ఉత్పత్తులను సమీక్షించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ప్రసంగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేత మరియు వెనుకబడిన వర్గాలకు సమగ్ర సంక్షేమ ప్యాకేజీ, ఇందులో మూడు రంగాలు ఉన్నాయి. ఇది చేనేత రంగాన్ని పునరుద్ధరించడం మరియు అణగారిన వర్గాలకు మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకుందని నొక్కి చెప్పారన్నమాట. ఈ సంక్షేమ పథకంలో నేత కార్మికులు మరియు పవర్లూమ్ యూనిట్లకు విద్యుత్, ఉచిత విద్యుత్, జిఎస్టీ రీయింబర్స్మెంట్ మరియు సబ్సిడీలు మరియు నేత కార్మికుల సంక్షేమం కోసం ఐదు కోట్ల రూపాయలను పొదుపు నిధి ఉన్నాయన్నమాట. అలాగే ఈ నెల నుండి ప్రభుత్వం చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు మరియు పవర్లూమ్లకు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ను అందిస్తుంది. దీని వలన తొంభై మూడు వేల చేనేత కుటుంబాలకు మరియు యాభై వేల పవర్లూమ్ కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది అని ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. అమరావతిలో చేనేత మ్యూజియం, ప్రగడ కోటయ్య విగ్రహం ఏర్పాటు. ఈ పథకం రాష్ట్ర ఖజానాపై ఏటా నూట తొంభై కోట్ల అదనపు భారాన్ని మోపుతుందని భావిస్తున్నారు. అదేవిధంగా సెలూన్లకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా అందించబడుతుంది. దీని వలన దాదాపుగా నలభై వేల నా నాయి బ్రాహ్మణ కుటుంబాలకు ప్రయోజనాలు పొందుతున్నాయని నాయుడు చెప్ వివరించారనమాట. సో చంద్రబాబు నాయుడు గారు వివరించారన్నమాట. చేనేత ఉత్పత్తులపై విధించిన ఐదు శాతం జీఎస్టీని తిరిగి చెల్లిస్తామని నాయుడు గారు ప్రకటించారు. దీనివల్ల రాష్ట్రానికి ఏటా పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అదనంగా ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మంది నేత కార్మికులకు ప్రయోజనం చేకూరేందుకు ఐదు కోట్ల కార్పస్తో పొదుపు నిధిని కూడా ఏర్పాటైతే చేస్తున్నారని చెప్పడం అయితే జరిగింది. అదనంగా రాష్ట్ర ఆప్కో ద్వారా సేకరణకు పునరుద్ధరిస్తూ మరియు గత ప్రభుత్వం ఉపహరించుకుంటున్న నూలు మరియు రంగు సబ్సిడీలను పునరుద్ధరిస్తుంది. అమరావతిలో చేనేత మ్యూజియం ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. ప్రముఖ నేత నాయకుడు ప్రగడ కోటయ్య జయంతిని అధికారికంగా జరుపుతామని ప్రకటించారు. విజయవాడ గుంటూరు రహదారిపై ఎన్ఆర్ఐ ఆసుపత్రి సమీపంలో కోటయ్య కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు అని ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. సో అలాగే అధికారంలో ఉన్నప్పుడు ప్ర మరియు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేత వర్గాల వర్గానికి మద్దతు ఇవ్వడానికి టీడీపీ చేసిన నిరంతర ప్రయత్నాలను గుర్తు చేసుకుంటూ గత హయాంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చేనేత కార్మికులకు నూట పది కోట్లు రుణాలు మాఫీ చేశామని నాయుడు హైలైట్ అయితే చేశారనమాట. గత ప్రభుత్వం చర్య తీసుకున్నప్పుడు వ్యక్తిగతంగా నిరసనకు నాయకత్వం వహించినప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం నేత కార్మికులకు అండగా ఉందని అండగా నిలిచిందని ఆయన గుర్తు చేశారనమాట. యాభై ఐదు వేల ఐదు వందల మంది నేత కార్మికులకు ఇరవై ఏడు కోట్ల కొత్త రుణాలు జారీ చేశామని, తొంభై వేల ఏడు వందల అరవై ఐదు కుటుంబాలకు వంద యూనిట్ల ఉచిత విద్యుత్ అందించామని ఆయన పేర్కొన్నారనమాట. సో యాభై సంవత్సరాల వయస్సు నుండి చేనేత కార్మికులకు పెన్షన్లను ప్రవేశపెట్టిన మొదటి వ్యక్తి కూడా టీడీపీ అని మంగళగిరి, వెంకటగిరి, ఉప్పాడ, శ్రీకాళహస్తి మరియు రాజాంలలో డెబ్బై నాలుగు కోట్ల పెట్టుబడితో ఐదు కొత్త చేనేత క్లస్టర్లను అభివృద్ధి, అలాగే పదకొండు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది మహిళా నేత కార్మికులకు ప్రయోజనం చేకూరుస్తుంది. రెండు వేలకు పైగా చేనేత ఉత్పత్తులు ఓపెన్ నెట్వర్క్ ఫర్ డిజిటల్ కామర్స్తో కామర్స్లో నమోదు చేయబడ్డాయి. చేతి వృత్తుల వారికి మార్కెట్ యాక్సెస్ను పెంచుతుంది అని ఆయన అన్నారనమాట. మంగళగిరి, ధర్మవరం, వెంకటగిరి, ఉప్పాడ మరియు పోచంపల్లి వంటి ప్రాంతాలను వారి ప్రత్యేక శైలుల కోసం హైలైట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో చేనేత వారసత్వాన్ని నాయుడు ఇంకా కొనియాడారనమాట. గాంధీ పొందూరు ఖాదీని ఎలా ప్రశంసించారో అలాగే బ్రిటిష్ పాలకులు ఒకప్పుడు ఆయన చేనే చేనేతను ఇంగ్లాండ్కు దిగుమతి చేస్తున్నారని గుర్తు చేశారనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.